అను అను హలో. ఏమన్నావు? ఏమన్నావు అంటే ఏంటిది? నాకు ఒకటి ఆ? కోతి. ఎప్పుడైనా కోతిని చూసిరా? ఇదిగోండి కోతి, మా కోతి. అను, చున్నితోటి ఏం చేస్తున్నావు అను? అదేం భాషమ్మా? అయ్యా అను, అను ఏం చేస్తున్నావు అను? ఎందుకు ఎక్కిరించుకుంటున్నారమ్మా? ఇంతే, ఇంటికి స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చేదంటే ఇట్లనే ఉంటుంది అల్లరి. ఏంటిది పాప అది? ఏం చేస్తారే? ఏముంది పేపర్లో పాప? ఏంటిది పేపర్లో? ఏముంది మమ్మ దాంట్లో? ఏముంది దాంట్లో? సరే చెయ్యి ఓపెన్ చేయి. ఇక్కడ ఏముంది ఫస్ట్? ఏం రాసిరమ్మా?
Ravikumar.
Ravi happy mother Pushpalatha. నీ హ్యాండ్ రైటింగ్ బాగుంది పాప. ఇదేంటిది? ఇది రవి అంట నా కోసం, అది మమ్మీ కోసమా? ఇందులో కూడా రవి హ్యాపీ హార్ట్స్ వేసింది. ఇది ఏంటిది పాప? ఇది ఓవర్ ఫేస్ అమ్మా ఇది. మిక్కీ మాసా? ఇందులో కూడా హ్యాపీ రవి, మళ్ళీ మదర్ అంట లక్ష్మీనారాయణ డాడీ పేరు. తాత పేరు ఎందుకు రాసినావు? మదర్ ఎందుకు రాసినావు? రవి హ్యాపీ ఎందుకు రాసినావు? అంటే ఏంటి? మీ ఫ్రెండ్ రాసిందా? హెల్పింగా? నీకు హెల్ప్ చేసిందా రాయనికి? సరే, నిన్న గోడ తుడుపుతాను, ఏమైంది? అంతేనా దొంగ? అన్నవి ఏం చేస్తున్నావు? దా పోదాం దా ట్యూషన్కి. ఓయ్ బర్రే. ఇట్లనే ఎక్కిరిస్తుంటుందండి, ఇంట్లో ఉంటే ఇట్లనే ఎక్కిరిస్తుంటుంది. కోతులు. అదేం డ్యాన్స్ మా? ఎవరు చెప్పు, అదేంటి చెప్పు. మోటు.
లిప్స్టిక్ కాదు అవి, బొమ్మలే అట్లనే ఉంటాయి. లిప్స్టికా? సరే సరే, okay, bye.
Bye bye.
Bye bye bye. ట్యూషన్కి వెళ్దాం ఇక. ఆ? ట్యూషన్కి వెళ్దాం, బాయ్. ఇంకా బాయ్ అను, బాయ్ Sweena.
Bye bye.